Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధుని కిడ్నాప్ చేశారని సుబ్బారావు ఫోన్ చేసి చెప్పడంతో మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక టెన్షన్గా పూజల నుండి వెళ్ళిపోతూ ఉంటే మ్యాడీ ఎక్కడికి రా అని నాగవల్లి అడుగుతుంది. అమ్మ, మధుని ఎవరో కిడ్నాప్ చేశారంట, అంకుల్ వాళ్ళు అక్కడ చాలా టెన్షన్ పడుతున్నారు, నేను వెంటనే వెళ్ళాలమ్మా అని అనగానే ఇక పంతులు గారు, బాబు పూజ మొదలు పెట్టాక ఇలా మధ్యలోనే వెళ్ళిపోతే అది ఈ ఇంటికే అరిష్టం అని అనగానే పంతులు గారు, ఎప్పుడో జరిగే ప్రమాదం కోసం ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితాన్ని అలా వదిలేయలేం కదా, నేను వెంటనే వెళ్ళాలి అని మ్యాడీ అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి, నాన్న మ్యాడీ, ఇప్పుడు నువ్వు ఇలా పూజలో నుండి వెళ్ళిపోతే శ్రేయ జీవితం ఏమవుతుంది, తన లైఫ్ ఏమైపోతుందిరా అని అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నారు, మన శ్రేయకి ఏమవుతుంది? ఇప్పుడు శ్రేయ కోసం అక్కడ ప్రమాదంలో ఉన్న మధుని ఎలా వదిలేయమంటావు? అక్కడ నా ఫ్రెండ్ మధుకి ఏమన్నా అయితే నేను బ్రతికుండి కూడా వేస్ట్ మమ్మీ. మధు నా ఫ్రెండ్, తనని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది, నేను వెంటనే వెళ్ళాలి అని మ్యాడీ ఎవరు చెప్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో నాగవల్లి లోహిలు కోపంగా చూస్తూ ఉంటే శ్రేయకి ఇక ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. మ్యాడీ చాలా టెన్షన్ పడుతూ సుబ్బారావు రూప చంటిల దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ వెళ్ళేసరికే వాళ్ళు మధు కోసం ఏడుస్తూ ఉంటారు. అంకుల్, ఆంటీ, చంటి ఏమైంది? అసలు మధుని ఎవరు కిడ్నాప్ చేశారు? మధుని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఎవరికుంది అని అడుగుతాడు. అదే మాకు అర్థం కావట్లేదు అమెరికా అబ్బాయి అని అనగానే అసలు ఏం జరిగిందో చెప్పండి అని మ్యాడీ అడుగుతాడు. ఇక రూపా సుబ్బారావు చెప్తూ ఉంటారు, బాబు ఎవరో ఒక కుర్రాడొచ్చి మమ్మల్ని మాటల్లో పెట్టాడు, వెనకే ఉన్న మధు మొహానికి ముసుగు వేసి ఒక కారులో ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళిపోయారు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాబు మాకు చాలా భయంగా ఉంది బాబు, మా అమ్మాయిని ఆ దుర్మార్గులు ఏం చేస్తారోనని మాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంటే, ఆంటీ మీరు భయపడకండి, మధు ప్రాణాలకి నా ప్రాణం అడ్డు, నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే మధుని క్షేమంగా తీసుకొచ్చి మీకు అప్పజెప్తాను అని అనగానే బాబు అని ఎమోషనల్ అవుతూ ఉంటారు. నా మాట మీద నమ్మకం ఉంచి మీరు ధైర్యంగా ఉండండి ఆంటీ, నేను మధుని తీసుకొస్తాను అని మ్యాడీ ఇక తన కారులో రోడ్డుపై మధు కోసమే వెతుకుతూ ఉంటాడు. అసలు ఎవరై ఉంటారు? ఎవరు మధుని కిడ్నాప్ చేశారు? నాకు తెలిసి మధు ఎవరికి ఏ అపకారం చెయ్యదు. అలాంటి మంచి అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేశారు? ఖచ్చితంగా ఇది ఎవరో కావాలనే చేశారు. ఎవరై ఉంటారు అని మ్యాడీ మధు కోసం చాలా చోట్ల వెతుకుతాడు. మధు ఫోటో పట్టుకొని రోడ్డుపై కనిపించిన వాళ్ళనల్లా అడుగుతూ పిచ్చివాడిలా తిరుగుతూ ఉంటాడు. ఇక ఒక చోట ఉండి, మధు ఏమైపోయావు, మధు ఎక్కడున్నావు అని బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా మరో పక్క సంజు తన ఫ్రెండ్స్ మధుని కిడ్నాప్ చేసి ఒక ఫారెస్ట్లోకి తీసుకెళ్తారు. మధుని ఒక చైర్లో కూర్చోపెట్టి తన కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేస్తారు. ఇక మధు గిలగిలా గింజుకుంటూ ఉంటే సంజు, ఏంటే తెగ గింజుకుంటున్నావు, ఇప్పుడు ఏమైంది? ఎంతో పొగరుగా మాట్లాడేదానివి కదా, ఇప్పుడేంటే నీ పరిస్థితి? ఇప్పుడు నీ జీవితం నా చేతుల్లోకి వచ్చింది. నిన్ను ఆ మ్యాడిగాడు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు నిన్నెవరు కాపాడతారే? ఈరోజు నా నుండి నిన్ను ఎవ్వరూ కాపాడలేడు అని సంజు మధుతో అంటూ ఉంటే మధు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సంజు, రే ఏం చేద్దాంరా, ఇప్పుడు పని కానిచ్చేద్దామా అని అనగానే అప్పుడే సంజు ఫ్రెండ్, లేదురా సంజు, ఈ మధుని చూసుకునే కదా ఆ మ్యాడీగాడు అంతలా రెచ్చిపోయారు. ఈ పాటికి మధు కిడ్నాప్ అయిందని వాడికి తెలిసే ఉంటుంది. మధు కోసం పిచ్చి పట్టిన వాళ్ళ రోడ్లపై తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు మనం ఆ మ్యాడీగాడికి ఫోన్ చేసి మధుని అడ్డు పెట్టుకొని వాణ్ణి ఒక ఆట ఆడించుకోవచ్చు. మధు ఫోటోనే ముద్దు పెట్టుకొని అని వాడు అలాంటిది వాడి కళ్ళ ముందే దీని జీవితాన్ని నాశనం చేస్తుంటే వాడు అప్పుడే చచ్చిపోతాడు అని అనగానే ఇక సంజు, రైట్ రా, సరైన మాట చెప్పావు, నాకు ఈ ఐడియా తట్టనే లేదు, ఇప్పుడే ఇప్పుడే ఆ మ్యాడీగాడికి ఫోన్ చేస్తాను అని మ్యాడీకి ఫోన్ చేస్తాడు. సంజు నుండి ఫోన్ రాగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ సంజుగాడు ఫోన్ చేస్తున్నాడు అని ఉదయం జరిగిన గొడవ గుర్తు చేసుకొని, అంటే ఉదయం జరిగిన గొడవ మనసులో పెట్టుకొని వీడేమైనా మధుని అని అనుకుంటూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, రే సంజు అని అనగానే, ఏంటి మ్యాడీ రోడ్డు పైన పిచ్చి కుక్కలా ఆ మధు కోసం వెతుకుతున్నావా?
అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అంటే ఏంట్రా మధుని అని అనగానే, అవునరా మధుని నేనే కిడ్నాప్ చేశాను, నీ మధుని నేనే కిడ్నాప్ చేశాను, అది ఇప్పుడు నా దగ్గరే ఉంది అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే సంజు ప్లీజ్ రా, మధుని ఏం చేయొద్దు, కావాలంటే నన్ను చంపేయ్, నన్ను ఏమైనా చేసుకో, అంతేకాని పాపం మధుని ఏం చేయొద్దురా, ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయొద్దు, కావాలంటే నన్నేమైనా చేసుకోరా అని అనగానే, సరే మ్యాడీ నీకోసం ఒక గంట సేపు వెయిట్ చేస్తాను, మేము ఇక్కడ సిటీకి బయట ఉన్న ఫారెస్ట్లో ఉన్నాము, నువ్వు ఎంత తొందరగా వస్తే ఆ మధు అంత సేఫ్గా ఉంటుంది, నువ్వింకో గంటలో ఇక్కడ ఉండకపోతే తర్వాత నుండి దీని జీవితాన్ని మీ ఫ్రెండ్స్ అంతా ఒక్కొక్కరం ఒక్కో రకంగా అన్యాయం చేసేస్తాం అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. రే సంజు నేను వస్తున్నాను, మధు మీద చెయ్యి పడిందో అని అనగానే, ఏంట్రా నువ్వు నన్ను బెదిరిస్తున్నావా, నేను నిన్ను బెదిరిస్తున్నానా అని అనగానే, సారీరా సంజు సారీ, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, కానీ మధుని మాత్రం ఏం చేయొద్దు అని అనగానే, సరే సరే Maddy, your count down start అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక మ్యాడీ అయితే చాలా కంగారుగా వెంట వెంటనే ఫారెస్ట్కి బయలుదేరి వెళ్తారు. ఇక అలా వెళ్ళేసరికే ఫారెస్ట్లోకి కార్ ఎంట్రీ ఉండదు. దాంతో మ్యాడీ కార్ని ఒక చోట పెట్టేసి పరిగెత్తుకుంటూ సంజు వాళ్ళు చెప్పిన లొకేషన్కే వెళ్తూ ఉంటారు. మరో పక్క మధు అయితే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. పాపం మ్యాడీ నా కోసం చాలా కష్టపడుతున్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక వాళ్ళు మ్యాడీని ఏం చేస్తారో ఏంటో, నా ప్రాణం పోయినా మ్యాడీకి ఏమీ కాకూడదు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సంజు ఫ్రెండ్స్ సంజుతో, రే సంజు, ఆ మ్యాడీగాడు వచ్చడా లేరురా, మనం దీన్ని ఎత్తుకొచ్చిన పని కానిచ్చేస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, చీకటి పడేలా ఉందిరా అని అనగానే, రే ఇంకా ఆ మ్యాడీగాడికి ఇచ్చిన టైం పూర్తి కాలేదురా, ఇంకో 5 నిమిషాలు టైం మిగిలే ఉంది, వాడు అనుకున్నట్టు ఈ మధు కోసం ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు, వాడి కళ్ళ ముందే దీని జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసి వాణ్ణి చిత్రహింసలు పెట్టాలి అని సంజు అంటూ ఉంటే మధు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే మ్యాడీ అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. మ్యాడీ అక్కడికి వచ్చేసరికి మధుకి కట్లు కట్టి చైర్లో ఉంటుంది. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మధు కూడా మ్యాడీని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక మ్యాడీ మధు అని మధు దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే సంజు ఫ్రెండ్స్ మ్యాడీని పట్టుకుంటారు. ఏంట్రా దీన్ని ఎంత కష్టపడి ఎత్తుకొచ్చింది, నువ్వు ఇక్కడికొచ్చి దీన్ని విడిపించుకుపోవడానికా అని అనగానే, రే సంజు, మర్యాదగా మధుని వదిలే, మధుని ఇక్కడి నుంచి పంపించేశాక మనం నువ్వు నేను చూసుకుందాం, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను అని అనగానే ఇక సంజు, ఏంట్రా దాన్ని ఆ పరిస్థితుల్లో చూసి నువ్వు దేనికైనా లొంగిపోతున్నావు, అది నీకు జస్ట్ ఫ్రెండే అన్నావు కదరా, నిన్ను చూస్తుంటే ఇది ఫ్రెండ్షిప్లా లేదు, నిజంగా దాన్ని నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్నట్టే ఉంది అని అనగానే, రేయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, తను నాకు బెస్ట్ ఫ్రెండ్ రా, తనకేదైనా అయితే నేను తట్టుకోలేను అని అనగానే, సరే సరే తను నీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, ఈరోజు ఉదయం ఏమన్నావురా, ఆ మధు ఫోటోని కిస్ చేస్తుంటే నన్ను కొడతావా, నాకే వార్నింగ్ ఇస్తావా, ఇప్పుడు నీ కళ్ళ ముందే దాని ఫోటోని కాదురా దాన్నే టచ్ చేస్తాను, దాన్నే కిస్ చేస్తాను, ఇప్పుడేం చేస్తావో చూస్తాను అని అంటూ ఉంటే ఇక మ్యాడీకి కోపం వస్తూ ఉంటుంది. రే సంజు, తనను వదిలేరా, చంపేస్తాను అని అంటూ ఉంటే ఇక సంజు అయితే మధు దగ్గరికి వెళ్తాడు. మధు ఇక చాలా ఏడుస్తూ ఉంటే మ్యాడీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే సంజు మధు దగ్గరికి వెళ్ళి మధుకి ముద్దు పెట్టబోతూ ఉంటే మ్యాడీ ఒక్కసారిగా తెగింపు చేసి అక్కడున్న రౌడీలని కొట్టేసి రేయ్ అని సంజుని ఒక్క తన్ను తంతాడు. దాంతో సంజు దూరంగా పడిపోతాడు. అది చూసి సంజు ఫ్రెండ్స్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ నన్నే కొడతావా అని మ్యాడీ మీదకి వస్తూ ఉంటే మ్యాడీ అక్కడే ఉన్న కర్ర తీసుకొని సంజుని వాడి ఫ్రెండ్స్ని చిత్త కొడుతూ ఉంటాడు. రేయ్ ఆడపిల్ల జీవితంతో ఆటలాడుకుంటారా, ఏమనుకుంటున్నావురా, మధునే ఎత్తుకొస్తావా, నా ముందే తనతో బ్యాడ్గా బిహేవ్ చేస్తావా, చంపేస్తానరా నిన్ను అని మ్యాడీ ఆ కర్ర తీసుకొని సంజుని సంజు ఫ్రెండ్స్ని చిత్త కొడుతూ ఉంటే ఇక మధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ సంజు వాళ్ళ ఫ్రెండ్స్ని చాలా కొట్టేస్తాడు. సంజుని బాగా కొట్టిన తర్వాత ఇక సంజు గొంతుపైన కాలు వేసి గట్టిగా నొక్కి పడుతూ, రేయ్ చంపేస్తాన్రా, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి మధు లైఫ్లోకి వచ్చిన మధుని ఇబ్బంది పెట్టాలని చూసిన నా నుండి నిన్ను ఎవరూ కాపాడలేరు అని మ్యాడీ సంజుని అక్కడే వదిలేసి పద మధు అని మధుని తీసుకుని ఫారెస్ట్లోకి వెళ్ళిపోతాడు. మ్యాడీ తనను అలా కొట్టడం చూసి, తన ప్లాన్ మొత్తం రివర్స్ చేయడం చూసి సంజు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే మ్యాడీ, నిన్ను వదిలిపెట్టనురా, నీది ఆ మధుది ఫేక్ బాండింగ్ అని నేను క్రియేట్ చేస్తాను అని ఇక సంజు అయితే తన ఫోన్తో మధు వాళ్ళని మ్యాడీ వాళ్ళని వీడియోలు తీస్తూ ఫోటోలు తీస్తూ ఉంటారు. అలా ఫారెస్ట్లోకి రాగానే బాగా చీకటి పడిపోతూ ఉంటుంది. మ్యాడీ బాగా చీకటిగా ఉంది మ్యాడీ, ఎక్కడికి వెళ్ళాలో తెలవడం లేదు అని అనగానే, అవును మధు, ఈ పరిస్థితుల్లో మనం ఇప్పుడు సిటీలోకి వెళ్ళలేము, అందుకే ఈ నైట్ ఇక్కడే ఒక చోట ఉండి ఉదయాన్నే వెళ్దాము అని అనగానే, అలాగే మ్యాడీ, ఈ విషయం అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది అని అనగానే ఇక మ్యాడీ తన ఫోన్ని చూసుకుంటాడు. తన ఫోన్ ఫారెస్ట్లో ఎక్కడో పడిపోవడంతో, ఓ గాడ్ మధు, నా మొబైల్ ఎక్కడో పడిపోయింది అని అనగానే ఇక మధు, అదేంటి మ్యాడీ, ఇప్పుడు ఎలా మనం ఇక్కడ సేఫ్గా ఉన్నామని మీ వాళ్ళకి మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే బాగుండు, వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు అని అనగానే, పర్లేదు మధు, ఉదయం కాగానే వెళ్తాం కదా అని మ్యాడీ అంటూ ఉంటారు. బాగా చీకటి పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి ఇంట్లో అందరూ కూడా మ్యాడీ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే దేవా అక్కడికి వస్తాడు. ఏంటి నాగవల్లి, అందరూ అలా ఉన్నారేంటి, పూజ బాగా జరిగిందా అని అనగానే నాగవల్లి ఏమీ మాట్లాడదు. శ్రేయ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎవరూ చెప్పరేంటి, పూజ బాగానే జరిగింది కదా అని అనగానే అప్పుడే వరుణ్, లేదు మావయ్య, పూజ మధ్యలోనే ఆగిపోయింది అని అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, పూజ మధ్యలోనే ఆగిపోవడం ఏంటి అని అనగానే వరుణ్ జరిగిన విషయం మొత్తం కూడా దేవాతో చెప్తూ ఉంటాడు. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే నాగవల్లి, చూసావా బావా, నేను చెప్తే విన్నావు కాదు, ఆ మధు వల్ల మనకెన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయో అని అనగానే ఇక దేవా అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. అయినా మ్యాడీ ఏంటి ఇలా పూజల నుండి వెళ్ళిపోవడం ఏంటి అని అనగానే ఇక శ్రేయ, చెప్పాను కదా మావయ్య, నేను నష్టజాతకురాలని, బావా నాకు దక్కడు, అందుకే ఈ పూజ ఇలా ఆగిపోయింది అని ఏడుస్తూ ఉంటే, అమ్మా శ్రేయ, ఈ పూజ ఆగిపోతే ఏంటమ్మా, మనం ఇంకో ముహూర్తం చూసి పూజ జరిపిద్దాం, నువ్వేం టెన్షన్ పడకు. అన్నట్టు మ్యాడీ ఎక్కడున్నాడు అని అనగానే, ఇంకెక్కడ మ్యాడీ బావా, వాడు ఇంతవరకు ఇంటికి రాలేదు, దాన్ని కాపాడడానికి వెళ్ళి వీడక్కడ ఎలాంటి ప్రమాదంలో ఉన్నాడని మేమంతా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని ఉన్నాం అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఇక నాగవల్లితో, నాగవల్లి చీకటి పడింది కదా, ఉదయం వరకు చూద్దాము, తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం, నాకు తెలిసి మ్యాడీ సేఫ్గానే ఉండి ఉంటాడు అని అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఈ మధు మ్యాడీ ఎక్కడున్నారు, ఈ మధు వల్ల ఎందుకు మ్యాడీ లైఫ్లో ఇన్ని డిస్టర్బెన్స్ వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. మధు వాళ్ళ ఇంట్లో కూడా సుబ్బారావు, రూప, చంటీలు మధు కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న అక్క ఇంకా రాలేదేంటి అని అనగానే, అది మేము కూడా అదే చూస్తున్నాంరా, మ్యాడీ బాబు తీసుకొస్తానని వెళ్ళాడు, ఇంతవరకు తీసుకురాలేదేంటి అని అంటూ ఉంటే, రూపా రూపా మీరేమీ కంగారు పడకండి, బాబు ఎలాగైనా మన అమ్మాయిని క్షేమంగా మనకి అప్పగిస్తాడు, చీకటి పడింది కదా, ఉదయం వరకు చూద్దాము, ఉదయంలోపు బాబు అమ్మాయి క్షేమంగా ఇంటికి వస్తారు అని అనగానే, నాకు కూడా అదే ధైర్యంగా ఉందండి, మ్యాడీ బాబు మాటిచ్చాడు అంటే అది ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, మన అమ్మాయిని క్షేమంగా మన ఇంటికి తీసుకొస్తాడు అని అనుకుంటూ ఉంటారు. మరో పక్క రాత్రి మధు మ్యాడీ ఇద్దరూ కూడా అడవిలో గడుపుతూ ఉంటారు. అక్కడే చలిమంట వేసుకొని మధు మ్యాడీ చెరో దిక్కు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అయిపోతుంది. ఉదయం కాగానే మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఇంటికి వస్తూ ఉంటారు. మధుని ఇంటి దగ్గర డ్రాప్ చేయడం కోసం మధు వాళ్ళ ఇంటికే తీసుకొస్తూ ఉంటాడు. ఇక మ్యాడీ మధు ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడే ఆ వీధి జనాలంతా కూడా గుంపులు కూడి, ఆగండి, ఎక్కడికి వస్తున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటారు. అది చూసి మ్యాడీ మధు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే సుబ్బారావు, చంటి, రూపాలు బయటికి వస్తారు. ఏంటండి, ఏం జరిగింది, ఎందుకు మా అమ్మాయిని మా ఇంట్లోకి రానివ్వడం లేదు అని అనగానే, ఏం జరిగిందా, రాత్రంతా ఒక మగాడితో ఒక అడవిలో గడిపి ఉదయాన్నే వస్తే ఏమనుకోవాలి, మీది చాలా పద్ధతి గల కుటుంబం అనుకున్నాం, కానీ ఇలాంటి బరి తెగించిన కుటుంబం అని ఎప్పుడూ అనుకోలేదు ఇక్కడ మేము చాలా మర్యాదగా బ్రతుకుతున్నాం. మీ కూతుర్ని చూసి మా పిల్లలు కూడా నేర్చుకుంటారు. అందుకే ఇక మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మర్యాదగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అనగానే ఇక మ్యాడీ మధు షాక్ అయిపోతారు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక ఆడపిల్ల గురించి ఇలాగైనా మాట్లాడేది అని అనగానే, ఏంటి బాబు ఎలా మాట్లాడాలి? ఒకసారి ఈ వీడియో చూడు, మీరు రాత్రంతా అడవిలో ఒంటరిగా గడిపి ఏమేం చేశారో కనిపిస్తూనే ఉంది అని తన ఫోన్లో ఉన్న వీడియోని మధుకి మ్యాడీకి చూపిస్తారు. ఆ వీడియోలో మధు మ్యాడీ ఇద్దరు దగ్గరగా ఉన్నప్పటి నైట్ ఫారెస్ట్లో ఇద్దరు పక్క పక్కన కూర్చున్న వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. అవి చూసి మధు మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈ ఫోటోలు ఎక్కడివి మ్యాడీ అని అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు మధు అని అంటూ ఉంటాడు. చూశారు కదా, మీ భాగోతం బయటపడ్డాక ఇలా నటిస్తున్నారా? అయినా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని అంటూ ఉంటారు. ఇక అప్పుడే సుబ్బారావు, లేదండి మా అమ్మాయి అలాంటిది కాదు, ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు, మీరు అలా అనొద్దు అని అంటూ ఉంటే, ఏంటయ్యా పెద్ద చెప్పొచ్చావు, పెళ్ళిడికొచ్చిన కూతురికి పెళ్లి చేయకుండా ఇలా బజార్ల పంటి వదిలేసావా? ఇప్పుడు చూడు అది ఎంత బరితెగించి పెళ్లి కాకుండానే రాత్రులు రాత్రులు గడుపుతుంది. ఇంతకుముందు ఇదే కుర్రాడితో కదా కాలేజీలో రాత్రంతా గడిపింది, అప్పుడు కాలేజీలో, ఇప్పుడు ఫారెస్ట్లో. ఇంకా నీ కూతురు తప్పు చేయలేదంటే ఎలా నమ్మాలి? నా కూతురు నిప్పని చెప్పుకుంటావేంటి అని అంటూ ఉంటే ఇక సుబ్బారావు, రూప, మధు, మ్యాడీలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. పెళ్ళిడికొచ్చిన కూతురికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాలి, ఇలా రోడ్డుపై ఎవరు కనిపిస్తే వాడంటే పంపించడం కాదు అని అనగానే మ్యాడీకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అందులోనే వేరొక ఆవిడ, ఇంకేం పెళ్లి చేస్తారు, ఇలా కూతురుతో బిజినెస్ చేస్తుంటే డబ్బున్న అబ్బాయిలకి ఎరవేసి వాళ్ళతో కూతుర్ని తప్పు చేయించి డబ్బు సంపాదిస్తున్నారు. పైకి మంచి వాళ్ళలా మర్యాదస్తుల్లా కనిపించి వీరు లోపల్లా ఇలాంటి బిజినెస్ చేస్తున్నారు అని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటారు? ఇక దీనికి జీవితంలో పెళ్ళి అనేది అవుతుందా? దీని జీవితం అంతా కుక్కలు చింపిన విస్తరే అని అంటూ ఉంటే ఇక మధు, మ్యాడీ, సుబ్బారావు, రూప, చంటీలు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సుబ్బారావు, రూప అక్కడే కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటారు.
అది చూసి మ్యాడీ తట్టుకోలేకపోతాడు. ఏదో విధంగా మధుకి, మధు కుటుంబానికి న్యాయం చేయాలని మ్యాడీ ఆవేశంలో మధు వల్ల ఇంట్లోకి వెళ్తాడు. అక్కడే పూజ గదిలో ఉన్న ఒక పసుపు తాడు తీసుకొచ్చి అందరి ముందు మధు మెడలో తాళి కట్టి మధుని పెళ్లి చేసుకుంటాడు. అది చూసి మధు, సుబ్బారావు అందరూ అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ మధు మెడలో తాళి కట్టి అక్కడున్న వాళ్ళతో, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మధు నా భార్య, తను ఏ తప్పు చేయదని నేను నమ్ముతున్నాను. నా భార్య గురించి ఇంకెవరైనా తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని మ్యాడీ అక్కడున్న వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మ్యాడీ మధుని పెళ్లి చేసుకోవడం చూసి సుబ్బారావు, రూప, చంటీలు చాలా సంతోషపడుతూ ఉంటారు. మధు మాత్రం షాక్ అయిపోయి మ్యాడీ వైపే చూస్తూ ఉంటుంది. మ్యాడీ, ఏంటి మ్యాడీ, ఏం చేశావు నువ్వు అని అనగానే, నేను కరెక్టే చేశాను మధు, నిన్ను అందరూ అన్నేసి మాటలు అంటుంటే నేను ఎలా చూస్తూ ఉండగలను? నువ్వేంటో నాకు తెలుసు, నువ్వు ఏ తప్పు చేయలేవని నాకు తెలుసు, అందుకే వాళ్ళ నోర్లు మూయించడం కోసం నీ మెడలో తాళి కట్టాను అని అనగానే ఇక మధు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరో పక్క నాగవల్లి ఇంట్లో అందరూ మ్యాడీ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే లోహి తన ఫోన్లో ఉన్న వీడియోని నాగవల్లికి చూపించి, అత్త చూడత్తా, ఫోన్లో సోషల్ మీడియాలో బావా మధుల వీడియో ఎంతలా వైరల్ అవుతున్నాయో అని నాగవల్లికి వీడియో చూపించగానే నాగవల్లి ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.